హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు వీడియోలో అయితే మా ఇంట్లో నేను వంట ఏం చేసుకున్నాను, పనులు ఎలా చేసుకుంటున్నాను అన్నది మాత్రం మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. ఈ పువ్వు వచ్చేసి చూస్తున్నారా, ఆరు నెలలకు ఒకసారి పూసే పువ్వు అంటండి. మా తోటకోడలు తీసుకొచ్చేసింది మొక్క, చాలా బాగుందండి. ఒకటే పువ్వు, ఇలాగ చిన్న చిన్న ఇంకా మొగ్గలు ఉన్నాయి, అక్కడక్కడ పువ్వులు ఇడిసాయి అనమాట. ఇది మొత్తం విడిసిన తర్వాత వీలైతే మరొక వీడియోలో మళ్ళీ ఆ పువ్వుని చూపిస్తాను మీకు. అసలు ఆ పువ్వు ఏంటనేది, ఆ మొక్క ఏంటనేది నాకు అస్సలు తెలియదండి. మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా అలాగే మల్లె పువ్వులు అయితే పూసాయి, పిల్లల కోసం అనేసి మాల కడుతున్నాను అనమాట. ఇక్కడ ఉదయాన్నేనండి ఇది. ఇంకా మాల కట్టేసిన తర్వాత ఒకవైపు అయితే టీ పెట్టాను, మరోవైపు అయితే పాలు మరిగిస్తున్నానండి. కొంచెం జలుబు చేసింది, శొంఠి పాలు కలుపుదామనేసి పాలు మరిగిస్తున్నాను. కొద్దిగా శొంఠి, మిరియాలు, యాలకులు ఇలా పొడి చేసి డబ్బాలు వేసుకుంటాను. పాలు మరిగిన తర్వాత కొద్దిగా ఈ శొంఠి పొడి, అలాగే కొద్దిగా బెల్లం, అలాగే చిటికెడు పసుపు వేసి పాలు మరిగించి ఈ పాలు తాగితే కొంచెం మైండ్ అంతా ఫ్రీగా అనిపిస్తుందండి. ఒకవేళ దగ్గు, జలుబు ఇలాగా ఉన్నప్పుడు ఈ పాలు తాగితే చాలా మంచిది. ఇంక అందుకనేసి మా వారికి నాకు కూడా ఇలాగా పాలు అయితే కలిపి వేసాను. మా పాప అయితే పాలు తాగదండి, శొంఠి పాలు అంటే అస్సలు తాగదు. ఇంకా దానికోసం అనేసి టీ పెట్టాను అనమాట. ఇంకా టీ తాగేసిన తర్వాత ఇక్కడైతే ఉప్మా చేస్తున్నానండి. గోధుమ రవ్వ ఉంటుంది కదా, ఎర్రనూక, దాంతో ఉప్మా చేస్తున్నాను. ఇది వచ్చేసి గంటి చల్లదనం అండి. నైటు అన్నం వండేస్తాను, గంటలేసి వండి అన్నం చల్లారిన తర్వాత దాన్ని తొరిపేసి మూత పెట్టి ఉంచుతాను అనమాట. పొద్దుట్లేసి ఆ చల్లదనం తింటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేనే. ఎప్పుడు అలాగే చేస్తాను. ఇంక ఇక్కడైతే ఉప్మా తాలింపు వేస్తానండి. ఇంకా మా వారు తమ్ముడైతే చల్లదనం తిన్నారు, మా పాపకి నాకైతే ఇంక ఇక్కడ ఉప్మా పెట్టుకుంటున్నాం అనమాట. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత మొన్న ఒకసారి ఆవకాయ కలిపానండి. ఈ ఆవకాయ ఎలా కలిపాను, ఎన్ని ఏ కొలతలతో కలిపాను అనేది మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. అంటే వీడియో తీసి మీకు చూపిద్దాం అనుకున్నాను. ఆ రోజు ఆవకాయ కలిపేటప్పుడు వీడియో తీయడానికి అసలు వీలవ్వలేదండి. ఇంక అందుకే ఇంకా ఎలా కలిపాను ఏంటనేది ఇంకా నేను ఇంక ఈ వీడియోలో అయితే చూపించలేదు, మామూలు కలిపింది ఇలా చూపిస్తున్నాను. ముందు రోజు అయితే మూడు రోజులు ఊరిన తర్వాత ముందు రోజు అయితే ముక్కలు వేరేగా ఊట వేరేగా ఎండబెట్టానండి. ఇది రెండో రోజు అనమాట. ఇంకా తక్కువే కదా అనేసి ఇంకా మొత్తం కలిపేసి ఇలా పళ్ళులు వేసి ఎండలో పెట్టేశాను. ఇలా మూడు రోజులు ఎండబెట్టుకోవాలండి. బెల్లం ఆవకాయ అనమాట ఇది. అంటే ఈ ఆవకాయ ఎలా కలిపాను మీతో మీకు చూపించలేకపోతున్నాను. ఒకవేళ నేను ఎలా కలిపాను మీరు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, నేను ఏ కొలతలతో కలిపాను అనేది మీకు చెప్తాను. అలాగే కొన్ని మామిడికాయ ముక్కలు అయితే ఉప్పులో ఊరపెట్టానండి. ముక్కలు కోసేసి ఉప్పులో ఊరపెట్టేసి ఇలాగ ఎండపెట్టాను అనమాట. ఊట ఒక పక్క, ముక్కలు ఒక పక్కన. కొంచెం ఏమో బెల్లం ఆవకాయ కలిపాను. అలా ముక్కలు ఎండబెట్టి ఉంచుకోవడం వల్ల ఎప్పుడు కావాలనుకుంటప్పుడు మనం బాగా కలుపుకోవచ్చు.
ఇంకా మధ్యాహ్నం భోజనానికి అయితే మినపొడియాలు కూర చేద్దామనేసి ఇక్కడ చాపర్లో వేసి ఉల్లిపాయ ముక్కలు అయితే చిన్న ముక్కలు కట్ చేస్తున్నానండి. చాపర్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. చూస్తున్నారా, చిన్న ముక్కలు కట్ అవుతాయి. మిక్సీతో పని ఉండదు, చక్కగా కత్తిపీటతో పని ఉండదు. ఇది ఒకటి ఉంటే చాలండి చక్కగాన. ఒక ఒక పక్క అయితే రైస్ పెట్టాను, మరో పక్క చారు మరుగుతుంది. మొన్న పిండి వడియాలు మినపొడియాలు పెట్టాను కదండి, అవైతే ఈరోజు కూర చేద్దాం అనేసి ఇంకా ఇవన్నీ కట్ చేసి ఉంచాను అనమాట. మినపొడియాలు అయితే పెద్ద డబ్బాలు వేసి ఉంచాను, అంటే అప్పుడప్పుడు వాడుకోవడానికి అనేసి ఇలా చిన్న డబ్బాలు తీసుకున్నాను. ముందు కొంచెం నూనె మరిగిన తర్వాత ఈ మినపొడియాలు వేసేసి కొద్దిగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత మనం కూర చేస్తే బాగుంటుంది. ఇలా వేగిన వాటిని వేరే ప్లేట్లో తీసేసుకోవాలి. అదే నూనెలోకి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మినపొడియాల కూర అయితే ఇలా సింపుల్గానే వండుతానండి, ఇంకా మసాలాలు ఇవి ఏమి వెయ్యను. ఈ మినపొడియాల కూర అయితే నేను ఇలాగే చేస్తాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి మినపొడియాల కూరని. నేను ఎప్పుడు కూడా ఇలాగే సింపుల్గానే చేస్తాను. ఇలా టమాటా కూడా వేసిన తర్వాత బాగా దగ్గర పడ్డ తర్వాత అప్పుడు తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు చూస్తుంటే ఎక్కువ గుజ్జులాగా ఏం రాదండి, మామూలు ముక్కల్లాగా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు ఎలాగ ఉంటున్నాయో టమాటా ముక్కలు కూడా అలాగే ఉంటున్నాయి. ఇంకా అందుకనేసి కొద్దిగా నీళ్ళు ఎక్కువగానే వేసాను. ఈ నీళ్ళని మరిగించుకోవాలి. అవే నాటు టమాటాలు అనుకోండి కొంచెం గ్రేవీలాగా వస్తుంది అనమాట. కానీ ఇప్పుడు టమాటాలు అంతలా ఏమనిపించదు, కానీ తప్పదు కదా వేసుకోవడం. ఇలాంటి కూరలకి కంపల్సరీగా మనకి టమాటాలు అనేవి తగులుతూ ఉంటేనే బాగుంటుంది. ఇవి చూస్తున్నారా, తినడానికి భలే ఉంటాయండి. సగం అయితే నేను నోట్లోనే వేసేసాను, కూరకైతే కొద్దిగా ఉంచాను. ఇంకా అలాగ ఇంకా పిల్లలకి ఇష్టం, నాకు ఇష్టమేనండి. మినపొడియాలు ఉప్పు కారం కలిపి కదా పెడతాం, తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇంకా అందుకనేసి కొద్దిగా ఎక్కువగానే వేపాను, కొంచెం తినడానికి బాగుంటుంది, అలాగే కూరకి అలాగనేసి. ఇంకా పులుసు బాగా మరిగిన తర్వాత ఈ వడియాలు వేసేసి స్టవ్ ఆపేసుకోవాలి. ఇంకా మరీ ఉడికించకూడదండి, స్టవ్ వెంటనే ఆపేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, కూర అయితే రెడీ అయిపోయింది. మేము తినే టయానికి గ్రేవీ అంత దగ్గర పడిపోయిందండి. అంటే ఇంకా మొత్తం దగ్గర పీల్చేసుకున్నాయి అన్నమాట వడియాలు. ఇంకా చారు పెట్టాను కదా, ఇంకా కూర వేసుకొని అయితే భోజనం చేస్తాం. ఇదైతే సాయంత్రం వేళండి, చాలా మబ్బేసింది, చాలా పెద్ద గాలి వేస్తుంది అనమాట. మాకు చెట్లు అవి దగ్గరగా ఉండడంతో ఇంకా గాలి వేసినా వర్షం పడినా చాలా ఇబ్బంది అయిపోద్దండి మాకైతేనే.
చాలా చల్లగా ఉంది. చాలా పెద్ద గాలి వేసిందండి, మామూలుగా వేయలేదు గాలి అయితేనే. ఇంకా సాయంత్రం అయితే పిల్లలు ఏదైనా తినడానికి చేయమన్నారు. మొన్న ఒకసారి అక్క వచ్చినప్పుడు కొర్రలు, సామలు, అంటి కొర్రలు ఇవన్నీ తీసుకొచ్చిందండి. వాటిని శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసి మిల్లు పట్టించాను అనమాట. అంటే పిండి ఆడించాను, వాటితోని కుడాలు చేశాను అనమాట. అప్పుడప్పుడు ఇలాగా హెల్దీ అయిన ఫుడ్ కూడా తీసుకోవడం చాలా మంచిది కదండి. ఇదండి రోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.